Hi friends, ఇప్పుడు బయాలజీ నేను మీకు చెప్పాను. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి బయాలజీ బాటనీ క్లాసులు జరుగుతున్నాయని చెప్పాను. అది కూడా మీకు నా మూడింటిలోపు అంటే నాలుగింటిలోపు నూట తొంభై తొమ్మిది రూపాయల యాప్ అని చెప్పాను. నాలుగు దాటితే ఒక మూడు వందలు నాలుగు వందలు అవుతాయి, అనవసరంగా ఖర్చు చేసుకోవద్దు. నా సలహా, ఈ వీడియో చూసిన వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బాటనీ, జువాలజీ ఎవరు ఉన్నా వాళ్ళకి సెంట్ పర్సెంట్ మార్కులు వచ్చే విధంగా ఒక దాల్ నాయుడు నాయుడు ఫ్రమ్ విజయనగరం, ఒక ఆ సారు వాయిస్ వాయిస్ కానీ బాటనీ ఎంఎస్సి, జువాలజీ ఎంఎస్సి, కేంద్రీయ విద్యాలయంలో అవుట్సోర్సింగ్ అంటే కాంట్రాక్ట్ బేస్ చేస్తూ నెక్స్ట్ రేపు త్వరలో స్కూల్ అసిస్టెంట్ విజయనగరం జిల్లాలో ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థిగా మనం చూడలే చూడబోతున్నాం. స్కూల్ స్కూల్ అసిస్టెంట్ టీచర్గా, బయాలజీలో స్కూల్ అసిస్టెంట్ టీచర్గా చూడబోతున్నాం. సో అలాంటి ఎక్స్ట్రానరీ అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీని మీ ముందుకి తీసుకొచ్చి పరిచయం చేస్తాను. Please come master Dal Naidu, mister Dal Naidu sir, నాకు ఒక సైనికుడు. నా మన అను పబ్లికేషన్లో కొంతమంది ఫ్యాకల్టీ ఫ్యాకల్టీస్ నాకు సైనికుల్లాగా ప పనిచేస్తారు. దాల్ నాయుడు సార్, చంద్ర సార్ కావచ్చు, చంద్రశేఖరరావు సార్ కావచ్చు, అదేవిధంగా సైకాలజీ శివపాల్ సార్ కావచ్చు, విద్యా దృక్పథాలు లింగం గౌడ్ సార్ కావచ్చు, మిగిలినటువంటి కంటెంట్స్ జాగ్రఫీ కంటెంట్ సంబంధించి మస్తాన్ గారు కావచ్చు, అదేవిధంగా మ్యాథమెటిక్స్ కేబీకే బాలకో శ్రీ బాలకోటయ్య గారు కావచ్చు, మెథడ్స్ నరేష్ సార్ కావచ్చు. ఈ విధంగా మరి బయాలజీలో నాకు ఒక కొన్ని ఆణిముత్యాలు, మన యాప్ ఎంత స్పీడ్గా, బుక్స్ ఎంత స్పీడ్గా వెళ్తారంటే వీరి యొక్క ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మట్టిలో మాణిక్యాలు తీసుకొచ్చి బయాలజీ అంటే మీకు భయం పోగొట్టి సెంట్ పర్సెంట్ మార్కులు వచ్చే విధంగా చేస్తున్నాము. ఉదాహరణకి ఈరోజు క్లాసు మీకు యూట్యూబ్లో కోసం ఆల్రెడీ క్లాసులో ఈ సారు ఒక ఎయిట్ డేస్ నా దగ్గర ఉంటారు. ఎయిట్ డేస్లో ఫస్ట్ ఇయర్ బాటనీ, అదేవిధంగా ఎస్జిటి సంబంధించినటువంటి బయాలజీ కంటెంట్ కొంత కంప్లీట్ చేసేసి ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మరలా ఇంకొక ఎయిట్ డేస్లో మొత్తం మీకు అను పబ్లికేషన్లో బయాలజీ డిపార్ట్మెంటు టోటల్గా సార్కి హ్యాండ్ అవుట్ చేశాను. అంటే తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం అద్భుతంగా, హీఈస్ ఎ నీట్ ఫ్యాకల్టీ.
Not only NEET faculty but also D S C faculty, S G T faculty and school assistant faculty. మరి సారు బయాలజీని ముక్కలు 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 ముక్కలుగా, మొక్కలు ఏ విధంగా అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసి దాని భాగాల్ని వేరు వ్యవస్థ కానుంచి పత్రరంధ్ర, ఆకు, అదేవిధంగా స్టెమ్ ఇవన్నీ చూపిస్తామో అదేవిధంగా మొక్కలు ముక్కలు బయాలజీ సబ్జెక్ట్ ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఒక మీకు అన్నిటినీ మళ్ళీ కలిపి ఆ భాగాల్ని ఏ భాగానికి ఆ భాగానికి చెప్పేసేటువంటి కెపాసిటీ సార్కు ఉంది. సార్కి ఎన్నో ఆపర్చునిటీ వచ్చినప్పటికీ కూడా అను పబ్లికేషన్లోనే ఉంటాను, అను పబ్లికేషన్ పిల్లల్ని డెవలప్ చేస్తాను, అను పబ్లికేషన్ బయాలజీ అంటే నేను నిరూపిస్తాను. బయాలజీలో ఎనభై ఎనభై బిట్లకి ఎనభై బిట్లు అంటే నలభై మార్కులు వచ్చే విధంగా నేను చేస్తానని నాకు ప్రామిస్ చేశారు. Welcome to master Sri Anu publications. చెప్పండి మాస్టర్, ఇంకేంటి బయాలజీలో ఒక్క బిట్టు పోకుండా చేయాలి? నేను వాళ్ళకి మాట ఇచ్చాను, మీ మీద నమ్మకం.
తప్పకుండా.
చెప్పండి ఒక రోజు నేను ఉండగానే ఒక చెప్పండి.
Hi friends, welcome to Sri Anu publication. Anu publication channel నమ్ముకున్నటువంటి ప్రతి బయాలజీ అభ్యర్థికి సెంటుకు సెంట్ పర్సంటేజ్ స్కోరు చేసేటట్టు చేసే బాధ్యత ఈ సంస్థది మరియు బయాలజీ విభాగంలో నాది. బయాలజీలో ఉన్నటువంటి బాటనీ మరియు జువాలజీ విషయాలను ఎస్జిటి మరియు అసిస్టెంట్ క్యాండిడేట్స్కి హండ్రెడ్ పర్సంటేజ్ స్కోర్ చేసేటట్టు తప్పనిసరిగా మీకు ఏ రకమైనటువంటి లోపం లేకుండా స్కోర్ని చేసే విధంగా మేము ఎగ్జామ్స్తో పాటు కంటెంట్ని యూట్యూబ్లో కంటెంట్ని మన యాప్లో ఇవ్వడం జరుగుతుంది. బయాలజీలో ఉన్నటువంటి భయమైనటువంటి ఫిజియాలజీని, ఫిజియాలజీ యానిమల్ ఫిజియాలజీ కానీ ప్లాంట్ ఫిజియాలజీ కానీ ప్రశ్నలు పోయినటువంటి టఫ్ అయినటువంటి కంటెంట్ని సులభతరం చేసి ప్రతి విషయాన్ని కూలంకుషంగా వివరించి ఆ వివరణలో ఎక్కడ ఏ విధమైనటువంటి బిట్స్ ఎలా వస్తాయనేది చెప్పి హండ్రెడ్ పర్సెంటేజ్ మీ విజేత వెనకతల తప్పనిసరిగా మా శ్రమ ఉంటుందంటే నమ్ముతూ మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ కోర్సుని ఇవ్వడం జరుగుతుంది. సో
thank you master. మీరు బయాలజీని ఇప్పుడు పిల్లలకి బాగా వివరించి ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ కూడా బాగా ఎంకరేజ్ చేసేసి అసలు బయాలజీ అనేటటువంటి వాడికి అసలు డౌట్ లేకుండా చేయాలి.
తప్పకుండా.
ఏది botany as well as zoology and S G T.
And as it.
Thank you. Right.